Hi friends, welcome to my channel ApurvaReddy. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు సండే కదండి. సండే స్పెషల్ ఏంటో మీతో షేర్ చేసుకుంటాను. ముందుగా మీతో ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను షేర్ చేసుకునే ముందుగా. ఏంటంటే మొన్న చెప్పాను కదండి, పార్లర్లో చేస్తాను నేను, బ్యూటీ పార్లర్లో అని. చాలామంది క్లయింట్స్ వస్తూ వెళ్తూ ఉంటారు కదండి. పార్లర్ అన్న తర్వాత లేడీసే కదా వస్తారు. అలా ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారనమాట. ఫ్రెండ్స్ వచ్చి మేము వేరే వాళ్ళకి చేసేలాగా వాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటున్నారనమాట. నేను వేరే వాళ్ళకి ఐబ్రో చేస్తుంటే వాళ్ళు కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఆ డిస్కషన్ మీతో షేర్ చేస్తానమాట. నా ఒపీనియన్ ఏంటన్నది నేను తర్వాత చెప్తాను. విన్న తర్వాత మీ ఒపీనియన్ ఏంటో మీరు చెప్తారు. కానీ అదేంటంటే, ఫ్రెండ్స్లో ఒక ఆవిడ స్టిచ్చింగ్ చేస్తారండి. ఈ స్టిచ్చింగ్ టాపిక్ వచ్చిందనమాట. వస్తే ఈవిడ అన్నది, పెళ్ళోళ్ళు ఇచ్చారు కుట్టాలి, రేపు ఉదయం వస్తారంట, రేపు ఉదయానికి కుట్టేసి ఉంచాలి అని ఈవిడ అన్నది. ఈవిడేమో అయితే కుట్టే సాయంత్రం వెళ్ళి కుట్టేసి ఉంచేయి, మళ్ళీ మార్నింగే తెల్లవారే వస్తాను అన్నారు కదా అని ఈవిడ అన్నది. ఆవిడ అంటుంది, ఈవినింగ్ ఎవరు కుడతారులే అబ్బా, రేపు ఉదయం లేసి కుడతానులే అని స్టిచ్చింగ్ చేసి ఆవిడ అన్నది. అంటే వాళ్ళ ఫ్రెండ్ అన్నారు, అలా ఎందుకే బాబు, సాయంత్రం వెళ్ళి కుట్టేయి, మళ్ళీ రేపు తెల్లవారే వస్తాను అంటారు కదా, పెళ్ళికి సంబంధించింది ఒకటి కదా అనేమో ఫ్రెండ్ అన్నారు. ఈవిడ అంటుంది, అలాగే అంటారులే, రేపు సాయంత్రం తెల్లవారు లేసి కుడతారులే అని మళ్ళీ ఈవిడ అంది. ఈవిడంటే తెల్లవారు లేసి ఒకవేళ నువ్వు కుట్టలేకపోయావనుకో ఏంటి పరిస్థితి, వాళ్ళు ఇబ్బంది పెడతారు కదా అని వాళ్ళ ఫ్రెండ్ అంటే ఈవిడ చూడండి ఆన్సర్ ఎలా ఇచ్చారో. ఏమైంది, మహా అయితే నాలుగు తిట్టుకుంటారు, నాలుగు తిట్టేసి వెళ్ళిపోతారు అంతే కదా, అంతకు మించి నాకు నన్ను ఏం చేయలేరు కదా అని చెప్పి ఈవిడ ఆన్సర్ ఇచ్చింది. ఇప్పుడు నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మీకు అర్థమైతే కనుక దాంట్లో మీకు ఏమనిపించింది అనేది తప్పనిసరిగా కామెంట్ చేయండి. నాకేమనిపించింది అన్నది మీరు ఎలా కామెంట్ చేస్తారు కదండి. రేపు మళ్ళీ నేను ఇంకో వ్లాగ్ ఎలాగే చేసి పెడతాను కదా, అందులో చెప్తాను అనమాట నాకేమర్థమైంది అన్నది. ఇంకోటి ఏంటంటే చాలా మంది నా ఛానల్ చూసి వెళ్ళిపోతున్నారే కానీ ఎవ్వరూ లైక్ చేయట్లేదు. అవునులేండి, మాలాంటి చిన్న ఛానల్స్ని ఎవరు లైక్ చేస్తారు, పెద్ద పెద్ద ఛానల్స్ని అయితే లైక్ చేస్తారు కదా. సరదాగా అంటున్నాను, ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే మీలాంటి వాళ్ళు ఇంకొంతమంది సిస్టర్స్ బ్రదర్స్ అలా ఎవరు అలా నా ఛానల్ చూస్తారనమాట. లైక్ చేయడం వల్ల అది బెనిఫిట్. ఇంకోటి ఏంటంటే కామెంట్ కూడా చేయండి. నేను చేసిన ప్రతి బ్లాగ్లోని కామెంట్ చేయమని అడుగుతున్నాను కదా, అలా ఎందుకు అడుగుతున్నానంటే ఇప్పుడు చేయడం అంటే చేసేస్తాము, మేము చేసిన వాటిలో మిస్టేక్స్ అనేవి మీకే బాగా తెలుస్తాయి కదండి. అది నేను మీరు ఎలా చేసినా నేను ఏమి అనుకోను, ఎందుకంటే ప్రతిదాన్ని పాజిటివ్గానే థింక్ చేస్తాను నేను. అలా మైనస్ పెట్టినా కూడా నేనైతే ఇలా చేశాను, ఇలా కాదు ఇంకో అలా చేస్తే బాగుంటుంది కదా అని నా ఛానల్ ఇంకొంచెం ఇంప్రూవ్మెంట్ చేసుకోవడానికి ట్రై చేస్తాను, అంతే తప్ప అంత మిగిలి ఏం కాదండి. అందుకనే ప్రతిసారి లైక్ కామెంట్ అడుగుతున్నాను. మీకు ఏమైనా బోర్ అనిపిస్తే సారీ అండి. ఇప్పుడైతే మా సండే స్పెషల్ చూపిస్తాను. ఇక్కడ మా అమ్మాయి కంగారు పడిపోతుంది. చెప్పాను కదండి నాన్ వెజ్ పిచ్చిది, కళ్ళు ఇలా రకరకాలుగా తిప్పేస్తుంది మమ్మీ ఎంతసేపు అంటే. సర్లేండి రండి, మా సండేది షేర్ చేసుకుంటాను మీతో. రారా తల్లి చూపించు. చూస్తున్నారు కదా వెజ్ పలవ వేడి వేడిగా ఉన్నాయి. చూస్తున్నారు కదా పొగలు కూడా వచ్చేస్తున్నాయి. Next white rice. White rice ఇంకా కామనే కదండి. నెక్స్ట్ మటన్ వేడిగా ఉంది, పొగలు కూడా వస్తున్నాయి చూస్తున్నారా. నెక్స్ట్ ఇంకా ఎగ్స్. చూస్తున్నారు కదా, ఇది మా సండే స్పెషల్. ఇక్కడ చెప్తాను ఎలా ఉందో మటన్ కర్రీ. మా హస్బెండ్కి మా అమ్మాయికినేమో మటన్ కర్రీ అంటే ఇష్టం, నాకేమో ఫిష్ కర్రీ అంటే ఇష్టం. ఇప్పుడు ఇది టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉందో. చాలా వేడి వేడిగా పొగలు పొగలు. బాగుంది, బాగా కుదిరింది. మీరు అనుకోవచ్చు నువ్వే వండుకుని నువ్వే బాగుంది అంటావా అని. నిజంగా బాగుందండి, చాలా టేస్ట్ ఉంది. Bye friends.